Hi viewers, నేను doctor Lakshmi Rajeshwari, fertility consultant, Rohit Test Tube Baby Centre, Khammam. ఇవాళ మన టాపిక్ వచ్చేసి సెకండరీ ఇన్ఫర్టిలిటీ. అంటే ఒకసారి న్యాచురల్గా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి ఒక బేబీ ఉండ ఉండటం కానీ, ఒక అబార్షన్ అవ్వటం కానీ జరిగిన తర్వాత ప్రెగ్నెన్సీ రావటం లేదు అని చాలామంది సంతానం లేని మహిళలు మనల్ని అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళకి కొన్ని టిప్స్ ఇద్దామండి. న్యాచురల్గా ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయిపోయిన తర్వాత ఈ డెలివరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళల్లో సంతానం కలగకపోవటం అనేది కొంచెం తక్కువగా ఉంది. మన సిరీస్లో చూసినప్పుడు సిజేరియన్ సెక్షన్ చేయించుకున్న వాళ్ళల్లో ఎక్కువ మందికి పిల్లలు కలగటం లేదు. ఇది కారణం ఏంటి అని అడుగుతున్నారు. ఒక అబార్షన్ అయిన తర్వాత కానీ, సిజేరియన్ అయిన తర్వాత కానీ సిజేరియన్లో కొన్ని మార్పులు వస్తాయి. అంటే మనం సర్జరీ చేయించుకునేటప్పుడు కూడా రెప్యూ రెప్యూటెడ్ హాస్పిటల్స్కి వెళ్ళాలి. వీలైనంత వరకు మనం నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేయాలి. నార్మల్ డెలివరీ ప్రయత్నం చేయాలి అని అంటే ఒక మంచి హాస్పిటల్ మీరు చూస్ చేసుకోండి. టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. మదర్ చైల్డ్ని చక్కగా మానిటరింగ్ చేసే మెషిన్స్ అవన్నీ ఉంటాయి. రౌండ్ the clock గైనకాలజిస్టులు ఉండాలి. చక్కగా నార్మల్ డెలివరీ ఇక్కడ బాగా అవుతుందా లేదా అనేది మీరు ఎంక్వైరీ చేసుకుని నార్మల్ డెలివరీకి ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని మీరు చూస్ చేసుకుంటే ఈ రెండోసారి ప్రెగ్నెన్సీ రాకపోవటం అనేది కొంచెం తక్కువ అవుతుంది. సిజేరియన్ సెక్షన్ వల్ల ఏమవుతుందంటే లోపల కొన్ని అతుకులు ఏర్పడటం, ఒక్కొక్కసారి గర్భసంచి right side left side deviate అవటం, అంటే స్థానభ్రంశం చెందటం, ఈ ఓవరీ ట్యూబు వెళ్ళి వెనక పక్క అంటుకోవటం, ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు గర్భిణి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. రెండోది వచ్చి అబార్షన్. అబార్షన్ అయినప్పుడు కూడా ఎందుకు రావట్లేదు అని అంటే గర్భసంచి లోపలి పొర డ్యామేజ్ చేసేస్తారు. అంటే ఒక్కొక్కసారి మెడికల్ ట్రీట్మెంట్ కనుక అయినట్టయితే పర్వాలేదు, క్యూరేట్ చేసినప్పుడు ఎంతో కొంత గర్భసంచి లోపలి పొర దెబ్బతింటా ఉంది. దెబ్బతిన్నప్పుడు థిన్ ఎండోమెట్రియం వచ్చినప్పుడు కూడా గర్భిణీలు రావటం కష్టంగా ఉంది న్యాచురల్గా. సో అలాంటి వాళ్ళలో మనం హిస్ట్రోస్కోపీ చేసి ఆ ఆ అడ్హీషన్స్ ఏమన్నా ఉన్నా కానీ మనం తీసి మళ్ళీ నార్మల్ లైనింగ్కి మనం ప్రయత్నం కనుక చేసినట్టయితే ఈ గర్భిణీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడైనా సరే మీకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మాత్రము నార్మల్ డెలివరీకి బాగా ప్రయత్నం చేయండి. నార్మల్ డెలివరీ కానప్పుడు మాత్రమే సిజేరియన్ సెక్షన్కి సిజేరియన్ సెక్షన్కి వెళ్ళే హాస్పిటల్స్ని మీరు చూస్ చేసుకోండి. సో సిజేరియన్ సెక్షన్ కూడా బాగా చేయగలిగి మంచి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్న ఆ హాస్పిటల్స్ని మీరు కనుక ఎన్నుకున్నట్టయితే ఈ సెకండరీ అంటే ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి ప్రెగ్నెన్సీకి ట్రై చేసి రాకపోవటం అనేది మంచి హాస్పిటల్లో కనుక మీరు చేయించుకున్నట్టయితే ఈ ఈ ప్రాబ్లం అయితే మాత్రం మీకు చాలా తక్కువగా ఉంటుంది.